కిందకు వచ్చి అన్న ఫోన్తో చేసాము.
గోళ్ళు గీకినాయి, ఇంక పెద్ద గాయం. వాళ్ళు వదిలేసి టవర్ అందుకు వచ్చేసారు సగం దూరము.
మన పాలికోట
వాళ్ళు కొడతారు, మొక్కలు కొడతారు.
మొక్కలు.
ఏం జరిగిందమ్మా?
మామూలుగా అది ఈత పొలకని పోయినాడు సార్. ఈత పొలకి పోతే ఎలుగుబుడి చెట్టల్లో మామూలుగా పళ్ళ కన్నా కిందకు వచ్చేస్తాయంట. అయ్యి వచ్చి పైన పడిపోయింది అంత రెక్కని కొరికేసింది. కొరకటం వెనక్కి పడిపోయినాడు. ఈ కాలు వేసుకుని చెత్తపత కొరికేసి లోపల వీళ్ళు పరిగెస్తా వచ్చేసారంట. పొలం గోలు గీకేసింది. కుక్క నేను కూడా కుక్క అరిసే లోపల వెళ్ళిపోయినాయి రెండు, లేకపోతే రెండు వచ్చినాయి.
రెండు వచ్చినాయా? వాళ్ళు ఎవరు దెబ్బలు తగిలిన వాళ్ళు?
వాళ్ళు వెంకటగిరి ఒక ఆయన, మా ఊరు ఒక ఆయన.
పేర్లు తెలుసమ్మా?
వాళ్ళ పేరు నాకు తెలియదు. పళ్ళకని పోతున్నారు, ఈత పుల్లకని, ఈత పుల్ల కదా పిల్లకాయలు తింటారని చెప్పి పోయినారు. అది అంటే ఈరోజు పోంగానే ఆ పని పోంగానే అయితే జరిగిందంట 6 గంటల పని. అవి చెట్లలో పళ్ళకని వచ్చి చెట్లలో ఉంటాయి. ఏదైనా ఈనున్నా
వాళ్ళు ఎక్కువగా గుచ్చుకోవాలని రెఫర్ చేస్తున్నారు.
కాలైతే మరీ దెబ్బ, అసలు కదిలితే రక్తం వచ్చేస్తా ఉంది.
ఎన్ని గంటల సమయంలో జరిగింది?
6 గంటల పోంగానే చెట్లలోనే జరిగిందంట.
పొద్దున్న.
పోంగానే
అవును, ఇప్పుడు దాకా అప్పటి నుంచి తెలియదా?
అడవిలో నుంచి దూరం వాళ్ళు టవర్ అందుకు సగం 10 గంటలకు చేశారు మాకు. మేము నడిచి నడిచి పోయి ట్రాక్టర్ వేసుకుని బండి పోదు మళ్ళీ లోపలికి. నడిచి నడిచి భుజాల మీదగా తెచ్చుకుని వచ్చినారు.
ఇక్కడ వాళ్ళు 6, 6:30 కల్లా కిందకి.
కానీ పోయినారు. వీళ్ళతో కూడా కుక్కను ఒకదాన్ని తీసుకున్నారు.
ఆ!
ఆ కుక్కని అవి రెండు కట్టు మీద ఉన్నాయి. ఆ కుక్కతో కూడా వచ్చేసి ఏళ్ళ మీద పడిపోయింది.
ఆ!
ఇది జరిగింది. మామూలుగా దావన పోతున్నారు.
మామూలు
కుక్క కొమ్మ ఉన్నది కదా, అది పక్క అటు ఇటు పోయలేక కుక్కను తరుముకొని వచ్చి ఏళ్ళ మీద పడ్డాయి. ముగ్గురు ఆ కటారి అంకయ్య, ఆ కావడి మునియ్య, వెంకటగిరి అతనైతే ఎవరు మనకు తెలియదు. అతను మునిని అడిగితే తెలియాలి.
ఎట్ జరిగిందన్నా?
కానీ దావన్నే పోతున్నారు. కుక్కను కూడా తీసుకున్నారు. ఈ కుక్క అటు ఇటు పోవడంలో ఆ ఎలుగుడి దగ్గరికి వెళ్ళక ఈ రెండు కట్టు మీద ఉండి వీళ్ళ మీద వచ్చి పడి వీళ్ళిద్దరికి చిన్న చిన్న దెబ్బలు, ఇద్దరికి మాత్రం బాగా దెబ్బలు.
ఎంతమంది పోయారు?
ముగ్గురు. అది మలాలం బండ, మలాలం బండ మడుగు పేరు మలాలం బండ అవతల తీసుకొచ్చారు.
అంటే అక్కడి నుంచి ఇక్కడ చెరువు దాకా మేమే మోసుకొచ్చాము కర్రకు కట్టుకొని.
ట్రాక్టర్
అక్కడి నుంచి ట్రాక్టర్లు తీసుకొని వచ్చి
నుంచి బాటలేదులే, బాటలేదు దాకా.
బాట దాకా మామూలుగా మోసుకొచ్చాము. అక్కడి నుంచి ట్రాక్టర్లో
తర్వాత పాలెంకోట చెరువు దగ్గర నుంచి అంబులెన్స్ 5 కిలోమీటర్లు వస్తాయి.
పాలెంకోట చెరువు దగ్గర నుంచి అంబులెన్స్. 5 కిలోమీటర్లు.
వెంకటగిరి నుంచి అయితే 12.
వీళ్ళు మొక్కలు
సార్ అది అట్టబోరు.
ఇప్పుడు పాలెంకోట పోయి
పాలెంకోట చెరువులో నుంచి పోవాలా.
పాలెంకోట పనసకోన.
యానా సెంటర్ దగ్గర నుంచి చెరువు కిందన వెళ్ళిపోద్ది బాట.
హ్మ్.
ఆ బాట నేరుగా పాలెంకోట యానా సెంటర్.
అంటే దర్గా కానించి అటు.
హ్మ్.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన Nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.